భూమి మీద బంగారాన్ని కొంటారు, భూమి మీద వజ్రాలు కొంటారు, భూముల్నే కొంటారు, భూమి లోపల ఉన్న పెట్రోల్ కొంటారు, ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాల మీద కూడా స్థలాలు కొంటున్నారు. చందమామ మీద ఫ్లాట్లు వేసి ఎట్లా ఉంటుందో కూడా చూడనటువంటి ఆ స్థలంలో ఇప్పటికే భూమి మీద స్థలాలు అమ్మినట్లుగా చందమామ మీద కూడా స్థలాలు కొనుక్కుంటున్నారు, అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు, అన్నీ కొంటున్నారు. కానీ నేను ఒకటి చెప్తున్నాను, ప్రాణాన్ని కొనుక్కొని దాచుకోగలిగేవాడు ఎవడైనా ఉన్నాడా? ఒక్కడైనా ఉన్నాడా? అంటే ఈ ప్రాణం ఎవరి చేతుల్లో ఉంది? దేవుని చేతుల్లో ఉంది. అందుకే బైబిల్లో వ్రాయబడి ఉంటుంది, భక్తుడు అంటాడు, దేవా నా జీవము నీ మూటలో దాచబడి ఉంది అన్నాడు. మానవుని యొక్క ప్రాణాలంట దేవుని దగ్గర భద్రపరచబడి ఉన్నాయంట. ఆయన ఇప్పుడు నీ ప్రాణాన్ని భద్రం చేసి ఉంచాడు, అందుకని ఇంకా నీ ప్రాణం నీలో ఉంది. అదే కనుక ప్రాణాన్ని కొని కూడా దాచుకోవచ్చు అనుకుంటే ఈ లోకంలో ఆస్తుల చేత కుబీరులు అనబడిన వాళ్ళు, అధికారం చేత గొప్ప నాయకులు అనబడిన వాళ్ళు, రంగు బలముతోనూ కుల బలముతోనూ విస్తారమైనటువంటి రీతిలో అక్రమ సంపాదనలు దాచి ఉంచిన వాళ్ళు ప్రాణాన్ని పోగొట్టుకునేవాళ్ళు కాదు. కొనుక్కొని దాచుకుని భద్రం చేసుకొని వాళ్ళు ఇంకా భూమి మీద బ్రతికుండేవాళ్ళు. అంటే ప్రాణం ఎవరి చేతుల్లో లేదు. నీ కళ్ళ ముందే కోటీశ్వరులు చాలామంది చచ్చిపోతున్నారు, నీ కన్నుల ముందే రాజకీయ నాయకులు అనేకులు చనిపోతున్నారు, నీ కన్నుల ముందే గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు చనిపోతున్నారు. కానీ నువ్వు ఇంకా బ్రతికున్నావు. కారణం ఏంటో తెలుసా? నీ చుట్టూ పది మంది సెక్యూరిటీ గార్డ్స్ లేరు. నీ కోసం ఒక వంద సంవత్సరాలు తిన్నా తరగనంత సొమ్ము నీకు లేదు. నీ కోసం నలుగురు మనుషులు ఎటు వెళ్ళినా మేమున్నాం నిన్ను కాపాడడానికి వచ్చేవాళ్ళు లేరు. కానీ నువ్వు ఇంకా కాపాడబడుతూ ఉన్నావు. కారణం ఏంటి తెలుసా? నా దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డ, ఆయన మీ నిమిత్తమై తన దూతలకు ఆజ్ఞాపించాడు గనుక ఆ దూతలు కనబడకుండా నేను నీ చుట్టూ ఉండి కాపాడుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు. స్తోత్రం చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదియవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
నేనైతే మొన్న నెలలో నాకు ఒక సోదరు తీసుకొచ్చిందండి మా అమ్మాయి గురించి. అంటే ఆవిడ ఒక ఆవిడని తీసుకొచ్చింది, గర్భాలం లేదండి, గర్భాన్ని ఇచ్చాడని మీకు మేలు చేస్తాడు అని తీసుకొచ్చిందండి. నేనైతే మా అమ్మాయిని తీసుకుని వచ్చానండి. ఏంటంటే నేనైతే మా అమ్మాయికి వివాహం కొరకు, ఉద్యోగం కొరకు అని తీసుకొచ్చాను. ఇక్కడైతే స్వస్థత కొరకు, గర్భాల కొరకు ప్రార్థన చేస్తున్నారు. నేను నేను అనుకున్నాను ఏంటి వివాహం కొరకు చేస్తలేదు, ఉద్యోగాల కొరకు చేస్తలేదు అనుకున్నాను. తర్వాత మాకు అంజూరు పండు ఇచ్చేటప్పుడు నేను ప్రార్థన చేసుకున్నాను, యేసయ్యా నేను ఇక్కడికి వచ్చాను, ఒకటన్నా కార్యం చేయాలయ్యా, మరి నేను ఇంత దూరం వచ్చాం కదా తండ్రి, ఏదో ఒకటి కార్యం చేయాలా అని అనుకున్నానండి. లాస్ట్నే ప్రార్థన చేశారు జాబుల గురించి. వెళ్ళేటప్పుడు దేవుడు జాబ్ ఇచ్చాడండి మా అమ్మాయికి. దేవుడు కొందనాలండి. చిన్న దేవుడు దించిన.
Siluva Mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న బేతెస్తా సిలువ కోనేరు పండుగ. బేతెస్తా సిలువ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Siluva Mission స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. జీవము గల దేవుని ప్రణాళికలో దైవజనులు Kreesthu Rayabari గారికి దేవుడు తానే బయలుపరచగా నిర్వహించబడుచున్న ఈ బేతెస్తా సిలువ కోనేరులో దిగగా అనేక మంది రోగులు స్వస్థత పొందుకున్నారు. గర్భఫలం లేని వారిని దేవుడు దర్శించి వారి గర్భాన బిడ్డలను అనుగ్రహించియున్నాడు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను Addada స్వస్థతశాలనందు ప్రతి నెల రెండవ ఆదివారం అనగా డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరిగే బేతెస్తా సిలువ కోనేరు పండుగలో తప్పక పాల్గొనండి. ముఖ్య గమనిక, ఈ పండుగలో పాల్గొనిన వారందరికీ ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.